ఒక విశిష్టమైన దేవాలయంకి అయితే వచ్చేయడం జరిగిందండి. ఈరోజు మనం ఇక్కడ శివాలయం ఉందండి, చాలా విశిష్టమైనది. ఈరోజు మీకు ఆ శివాలయాన్ని అయితే చూపించాలని నేనైతే అనుకుంటున్నాను. లైవ్లో చూస్తున్న వాళ్ళు ఈ శివాలయంలో ఉన్న శివయ్యని చూసి దర్శనం చేసుకోండి. ఈ శివాలయం విశిష్టత చాలా చాలా గొప్పదండి. ఈ శివాలయం అయితే, ఈ శివాలయం రాజాం, విజయనగరం మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్ రాజాం మండలం ఆగూరు గ్రామం, అంటే రాజాంకి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ శివాలయం అయితే. చాలా చాలా విశిష్టమైందండి ఈ శివాలయం. ఇక్కడ మనం ఈ శివాలయానికి ఆగూరులో దిగి ఈ శివాలయానికి రావడానికి కొంచెం టైం పట్టుద్దండి, కొంచెం దూరం అయితే నడాలి ఈ శివాలయంకి అయితే. ఈ శివాలయంలో ఈ శివయ్యని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా విశిష్టమైన శివాలయం ఇక్కడైతే. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎంట్రన్స్. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం.
ఏదో ఉంది.
ఇలా ఆగూరులో దిగి కొంచెం ఇలా కొంచెం దూరం నడిచి వస్తే ఇక్కడైతే ఈ శివాలయం అయితే మనకి కనిపిస్తుందండి. ఇది ఎంట్రన్స్ అండి, ఈ శివాలయం ఎంట్రన్స్. ఇలా ఈ శివాలయం అండి ఇది. ఇలా ఇలా అయినా వెళ్ళొచ్చు. ఈ సైడ్ నుంచి ఒక గేట్ ఉంది, ఇలా లోపలికి కూడా వెళ్ళొచ్చండి. ఈ శివాలయం చాలా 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 విశిష్టమైనదండి ఈ శివాలయం అయితే. ఇక్కడ విశిష్టత ఏమిటో నేనైతే చెప్తాను. ఇలా చూడండి, ఇక్కడ ఎంత వాతావరణం ఎంత బాగుంటుందంటే చాలా చాలా ప్రకృతి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ లేని అదే ఇక్కడ అంటూ లేని ఒక్క మొక్క కూడా ఉండదండి. చాలా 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 రకాలైన మొక్కలైతే ఇక్కడ ఉన్నాయి. ఇగోండి చూడండి, ఇక్కడ చాలా విశిష్టమైన శివాలయం అండి ఇది. ఇక్కడ శివాలయం ఎంత విశిష్టమైనదో మీకు చెప్తాను నేను, కొంచెం వెయిట్ చేయండి. ఇగోండి చూసారా, ఇక్కడ ప్రతి ఒక్క మొక్క అయితే ఉంటుందండి చాలా. ఇగోండి ఇగోండి చపోటా చెట్లు. ఇంకా ఇగోండి ఇది నిమ్మకాయలు ఉంటాయి కదండి, నిమ్మకాయ చెట్టు అయితే ఇది. ఇది మామిడి చెట్లు అండి. ఇలా చాలా చాలా రకాలు ఉంటాయండి ఇక్కడ. ఇగోండి ఈ శివాలయంలో చూసారా, ఇగోండి ఇది సంపెంగ, వైట్ సంపెంగ అండి. ఈ చెట్టు చాలా బాగుంటది. ఈ చెట్టు అయితే ఈ పువ్వులు పూస్తే చాలా చాలా బాగుంటదండి. వైట్ పువ్వులు వస్తాయండి వీటికి, చాలా బాగుంటది ఈ చెట్టు అయితే. ఇలా వచ్చాక ఇగోండి ఎంట్రన్స్ ఇలా వచ్చాక ఇక్కడ చూసారా, ఇగోండి మనకి ఎంట్రన్స్లో ఒక్క విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఇది 30 అడుగుల శివయ్య విగ్రహం అండి. ఒకసారి చూసి దర్శనం చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ శివాలయం అయితే. దీనికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ శివాలయానికి అయితే గుడి లేదండి. ఈ శివాలయం ఓ చెట్టు చూసారా, ఈ చెట్టు చూసారా, ఇగోండి ఈ చెట్టు కిందే ఈ శివాలయం అండి. ఈ చెట్టు చూసారా ఎంత చెట్టు ఉందో, ఈ చెట్టు అండి. ఇదంతా చెట్టేని, చాలా పెద్ద చెట్టు అండి ఇది. చాలా చాలా పెద్ద చెట్టు అండి, రావి చెట్టు. త్రిమూర్తులు ఉంటారంటారు కదండి, రావి చెట్టు అండి. చాలా చాలా పెద్దదండి ఈ చెట్టు అయితే. ఇగోండి ఇది శివయ్య విగ్రహం అండి, చూసారా. ఇగోండి చూడండి, 30 అడుగుల విగ్రహం అండి. ఒక్కసారి చూసి దర్శనం చేసుకోండి. ఈ శివాలయానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత అయితే ఉందండి ఈ శివాలయంలో. మీకు ఈరోజు నేను చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం అయితే జరిగింది. లైవ్ చేస్తున్నానండి. చూస్తున్న వాళ్ళు దర్శనం చేసుకోండి శివయ్యని. చూసారండి. ఇంకా ఇప్పుడైతే మనం శివాలయంలోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. నేనైతే ఈ శివాలయంలో ఉన్న శివయ్యని అయితే చూపిస్తాను. ఒక్కసారి ఇదంతా చూడండి. ఇక్కడ చాలా బాగుంటుందండి వాతావరణం అయితే చాలా చాలా. ఇంకా ఇక్కడికి వస్తే ఇంక వెళ్ళాలని వెళ్ళబుద్ధి కాదండి అసలు. ఇదంతా చూసారా, ఇదంతా శివాలయం ప్రాంగణం అండి. ఎంట్రన్స్లోనే మనకి ఇగోండి ఆంజనేయ స్వామి వారు అయితే దర్శనమిస్తారండి ఎంట్రన్స్లోనే. చాలా బాగుంటుందండి ఇక్కడైతే వాతావరణం చాలా బాగుంటుంది.
ఇది ఎక్కడో కాదండి, మన విజయనగరం డిస్ట్రిక్ట్ రాజాం మండలం ఆగూరు గ్రామం అండి. రాజాంకి సుమారు ఓ 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఇక్కడ శివాలయం చాలా విశిష్టమైనదండి. ఇవ్వండి చూసారా చెట్టు, అసలు చెట్టేనండి అంతా. ఈ రావి చెట్టు ఉంటుందండి, చాలా పెద్ద చెట్టు అండి రావి చెట్టు అయితే. ఇగోండి మనం ఇలా శివయ్య దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడండి ఒక్కసారి మీకు ఇక్కడ శివయ్యని అయితే చూపిస్తాను. చాలా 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 విశిష్టమైనదండి ఇక్కడ శివలింగం అయితే. అది ఎంత విశిష్టమైనదో మీకు నేను ఇప్పుడు చూపుతాను చూడండి.
నువ్వు అడిగినావని చెప్తాను.
ఇగోండి చూసారా, ఇది చెట్టు.
దోశ వేసేసిన.
ఇగోండి ఈ చెట్టు కిందే లింగం అండి, శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ గుడి అంటూ ఏముండేది కాదండి ఒకప్పుడైతే. ఇగోండి చూసారా, ఇలా చిన్న రేకులాగేసి ఇలా పెట్టడం అయితే జరిగింది. ఇగోండి ముందుగా మనకి నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడండి. నందీశ్వరుడు దర్శనమిస్తారు ముందుగా. నందీశ్వరుని దర్శనం చేసుకొని ఇగోండి శివలింగం. ఇగోండి ముందుగా మన అందరికీ ముందు దైవం అండి, తొలి దైవం విఘ్నేశ్వరుడు అండి. ఇక్కడ ముందుగా విఘ్నేశ్వరుడు అయితే ఉంటారు. ఇలా వచ్చి ఇగోండి ఇదంతా చెట్టేనండి. చెట్టు కింద ఇలా చిన్న గుడిలా కట్టి ఇలా ఈ శివయ్యని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. ఇగోండి చూసారా ఈ శివయ్యని చూడండి ఎలా అండి. ఇది చెట్టేనండి, ఇదంతా పెద్ద చెట్టు అండి. ఇదిగోండి ఈ చెట్టు పైన ఇదంతా చెట్టు కింద లింగం అండి. చూడండి లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఈ శివయ్యని దర్శనం చేసుకోండి. చాలా చాలా విశిష్టమైన శివలింగం అండి. ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు వెలిసిందో కూడా తెలియదండి. చాలా చాలా సంవత్సరాల కిందట వెలిసిన శివలింగం. ఇలా చెట్టు కింద చూడండి ఈ చెట్టు. ఇదిగోండి ఇలా శివయ్యని దర్శనం చేసుకొని వస్తే ఈ ఎడమ వైపుగా అమ్మవారండి, పార్వతీదేవి అమ్మవారు. ఇదిగోండి దర్శనమిస్తారు, దర్శనం చేసుకోండి.
ఇలా అండి, ఇదంతా శివలింగం అండి. చాలా విశిష్టమైన శివలింగం అండి. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారండి. ఇక్కడ వెలిసినటువంటి శివదేవుని పేరైతే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారు. చాలా చాలా ప్రసిద్ధమైనదండి ఇక్కడ శివలింగం. ఇలా చెట్టు కింద ఈ విధంగా అండి. చెట్టు కూడా చూపిస్తానండి మీకు. చెట్టు మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటుందండి చెట్టు అండి ఇదంతా. ఈ చెట్టు కింద ఇలా శివలింగం అండి, చూసారా?
మా కనకాంబరం మొక్కలు కూడా ఇదే తీసి పంపించి అమ్మ.
పంపిస్తాను. ఇదిగోండి చెట్టు కింద అంటే ఫస్ట్ ఇక్కడ ఇవంతా వేలే ఉండేవండి. ఇక్కడ గుడేం ఉండేది కాదు, ఈ వేలే గుడిలా ఉండేవి అనమాటలుగా. ఇదంతా కట్ చేసి ఆ లోపల చిన్న ప్రహరీ పెట్టి, ఇదిగోండి ఈ ప్రహరీ పెట్టి లోపలైతే చిన్న శివలింగం అయితే ఈ శివలింగానికి లోపల ప్రహరీ పెట్టారండి. ఈ విధంగా చిన్న గుడిలా అంతే, జస్ట్ అలా గుడిలా పెట్టారండి అంతేని. ఇక్కడైతే ఈ శివాలయం చూసారా, ఈ చెట్టు కిందే. ఇదంతా చాలా పెద్ద చెట్టు అండి, చాలా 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 పెద్ద చెట్టు. ఎంత పెద్ద చెట్టు అంటే అసలు మనం పైకి తలెత్తి కూడా చూస్తే కూడా మనం చూడలేము, అంత పైకి ఉంటది. చాలా చాలా అంత పెద్ద శివలింగ చెట్టు అండి అది. రావి చెట్టు, త్రిమూర్తుల స్వరూపం అండి రావి చెట్టు అంటారు కదా. ఇలా ఈ చెట్టు చుట్టూ ఇలా వాతావరణం అండి శివాలయం తాలూకు. చెట్టు చూసారా, చాలా ఎన్నో సంవత్సరాలు అయిందండి. ఇది తెలియదు కూడా చాలా మందికి, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో కూడా తెలియదండి. ఇదిగోండి చూడండి, చుట్టూ వేలు చాలా వరకు వేలు అయితే చాలా వరకు వేలు ఉన్నాయండి. ఇక్కడ ఈ వాతావరణం చూసారా, ఇక్కడ ఈ శివాలయంకి సంబంధించిన ఈ శివయ్యకి పూజలు చేసుకోవడానికి ఇక్కడైతే ప్రతి ఒక్క మొక్క ఉంటదండి. ప్రతి ఒక్క పువ్వులు ఎన్ని ఎన్ని జాతులు ఉంటాయో అన్ని జాతుల మొక్కలు అయితే ఇక్కడ వేయడం జరిగిందండి. ఇదిగోండి ఇవన్నీ పూల మొక్కలని, ఇవన్నీ పూల మొక్కలేనండి చూడండి. ఇదిగోండి ఇవి ఈ వేళ్ళండి. ఈ వేళ్ళతోనే ఫస్ట్ అయితే ఉండేదండి ఇక్కడ. ఇవంతా ఈ వేలంతా గోడలా ఉండేదండి ఇక్కడ వరకు. ఇదంతా ఇక్కడ వరకు గోడలా అయితే ఉండేది ఇక్కడ వరకు. ఇవి కట్ చేసి ఇవి కట్ చేసి ఈ ఏలు కట్ చేసి ఈ గోడనైతే కట్టడం జరిగిందండి. చిన్న గోడ కట్టి ఇగోండి శివలింగం అయితే ఇందులో ఉంటుందండి. ఈ శివలింగం చుట్టూ చిన్న గోడ కట్టి చిన్న గోపురంలా పెట్టి పైన చూసారా, పైన ఇగోండి చిన్న చాలా పెద్ద కొమ్మ అండి ఇది. మీకు ఇలా వస్తే కనిపిస్తుంది అగోండి, చాలా పెద్ద కొమ్మ శివలింగం పైనే ఉంటుందండి. ఆ పైన ఇలా చాలా పెద్ద కొమ్మ అండి. ఆ కొమ్మ వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇదైతే రేకైతే వేయడం జరిగిందండి. రేకు వేశారు. ఇగోండి చూసారా చెట్టు, ఈ చెట్టుకైతే తేనెపట్లు ఉంటాయండి. చాలా చాలా పెద్ద తేనెపట్లు అయితే ఉంటాయండి. చూడండి ఎంత పెద్ద చెట్టు చూసారా. ఇగోండి ఈ విధంగా ఈ చెట్టు, ఇగోండి ఇలా ఈ శివలింగం, ఈ శివాలయం అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇగోండి ఆ చెట్టు కింద ఇలా ఉండి ఇగోండి ఇలా అయితే వచ్చేసామండి. ఇగోండి చూసారా, మరొక్కసారి ఈ శివయ్యని అయితే దర్శనం చేసుకోండి. ఇగోండి చాలా విశిష్టమైన శివాలయం అండి ఇది. ఇలా చెట్టు కింద శివాలయం అండి, చెట్టు కింద శివలింగం ఉంటుందండి. అంటే గుడి అంటూ ఏమీ ఉండదు. చిన్న అటు ఇటు ఒక స్టీల్ స్తంభాలు ఒక 4 పెట్టి దానిపైన చిన్న రేకు అయితే వేయడం జరిగింది అంతేనండి. ఈ చెట్టు చూసారా, చెట్టు కింద శివలింగం అండి. ఇదిగోండి చాలా చాలా పెద్ద చెట్టు అండి. అసలు మనకైతే ఇంకా పైకి ఎత్తినా ఇంకా ఇంకా మనకి ఇంకా కనబడదు, ఆ చివర ఎక్కడుందో కూడా కనిపించదండి. అలా ఇలా ఈరోజు ఇప్పుడైతే కాదు కానీ సోమవారం ఇలా అయితే భక్తులు వస్తూనే ఉంటారండి డైలీ. ఇగోండి ఇలా చూసారా, ఇగోండి 30 అడుగుల విగ్రహం అండి శివయ్యదైతే ఇక్కడ ఈ పక్కనేనండి పెట్టారు. ఇగోండి చూడండి, ఈరోజు మీ అందరికీ నేను లైవ్లో ఈ శివాలయాన్ని చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చానండి. ఈ శివాలయంలో ఈ శివయ్యని చూపించి మీ అందరికీ కూడా ఇతని దర్శనం అయితే ఈ శివయ్య దర్శనం కలగాలనే ఉద్దేశంతోనే నేనైతే ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చి ఈరోజు ఇక్కడ లైవ్ చేస్తున్నానండి. ఈరోజు చూసారా ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ అంతా ప్రకృతి చాలా బాగుంటుందండి.
చాలా చాలా నాకైతే ఇక్కడికి వస్తే ఇంకా ఇంటికి వెళ్ళాలని కూడా అనిపించదు. ఇది ఎక్కడో కాదండి, మన విజయనగరం డిస్ట్రిక్ట్ రాజాం మండలం ఆగూరు గ్రామం అండి. ఆగూరు రాజాం నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుందండి ఇక్కడ. ఇగోండి చూసారా, ఇక్కడ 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 పూజ కోసం ఉపయోగపడే పువ్వులన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడ చూసారా, ఇగోండి మందారాలు చాలా చాలా ఎన్ని కలర్స్ ఉన్నాయో మందారాలు ఇక్కడైతే చాలా కలర్స్ అండి. ఇగోండి మామిడి చెట్లు, ఇగోండి చూడండి. ఇక్కడ రుద్రాక్ష చెట్టు కూడా ఉందండి, కానీ అదైతే ఇప్పుడైతే కొంచెం అది కొద్దిగా డ్యామేజ్ వచ్చింది ఆ చెట్టుకైతే. ఇదిగోండి మామిడి చెట్టు. ఈ చపోటా చెట్టు చూసారా, చూడండి చపోటా చెట్టు చాలా చెట్టు నిండా అయితే చపోటా కాయలు ఉన్నాయండి. ఇగోండి చూడండి, ఇక్కడ అంటూ మొక్క లేని మొక్క అంటూ ఉండదండి. ఇక్కడ చాలా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి చూడండి. ఈరోజు మీకు ఈ శివాలయాన్ని చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చానండి, లైవ్ చేస్తున్నాను. ఇగోండి ఈ శివాలయం, ఈ చెట్టు కింద అయితే ఈ శివాలయం ఉంటుందండి. చెట్టు కిందే శివాలయం, అదే గుడి అంటూ ఏముండదండి. ఒక అలా ఒక 4 స్టీల్ స్తంభాలతో అలా ఇచ్చేసి ఒక చిన్న రేకేసి చెట్టు కిందే ఉంటుందండి శివలింగం అయితే. చాలా చాలా ప్రసిద్ధి కలిగినటువంటి శివలింగం అండి ఇక్కడ. ఇగోండి మీకు ఈరోజు నేను ఈ లైవ్లో ఈ శివలింగాన్ని చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికైతే రావడం జరిగిందండి. ఇక్కడ లైవ్ చేస్తున్నాను. ఇగోండి శివయ్యని చూసారా, 30 అడుగులండి ఈ విగ్రహం అయితే. చూడండి ఇక్కడ శివయ్యని అయితే చూసారా. ఇగోండి ఈ చెట్టు చూసారా, ఈ చెట్టు కిందే శివలింగం అండి. చెట్టు కిందే శివలింగం. ఇక్కడ గుడి అంటూ ఈ శివయ్యకి ఏమీ ఉండదండి. ఈ చెట్టు కిందే శివలింగం అండి. గుడి కట్టినా ఇక్కడ ఉండడం లేదండి. అగో పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి కదా, ఆ కొమ్మలన్నీ పడిపోతుంటాయి అన్నట్లుగా, అందుకని చెప్పి ఇక్కడ గుడి కట్టలేదు. ఓన్లీ అలా పెట్టి అగోండి చిన్న రేకులాగా వేసి ఆ కిందే శివలింగం ఉంటుందండి. చాలా చాలా ప్రసిద్ధి కలిగిన శివలింగం అండి. ఇక్కడ చెట్టు కిందే శివలింగం అండి. ఇగోండి 30 అడుగుల విగ్రహం అయితే ఉంది శివ ఇది. చూసారా, చూడండి, చూసి దర్శనం చేసుకోండి ఒక్కసారి.
చూడండి చూడండి, ఒక్కసారి చూడండి, దర్శనం చేసుకోండి శివయ్యని. చాలా చాలా విశిష్టమైనటువంటి శివలింగం అండి ఇక్కడ. ఈరోజు మీ అందరికీ లైవ్లో చూపించాలనే ఉద్దేశంతోనే నేనైతే లైవ్ చేయడం జరుగుతుందండి. లైవ్లో చూసి దర్శనం చేసుకోండి, శివయ్య ఆశీస్సులు పొందండి. నేను ఎప్పుడు వచ్చినా నేనైతే ఈ శివాలయంకి అయితే తప్పకుండా వస్తానండి. శివాలయంకి వచ్చి వెళ్తానండి నేనైతే. ఇగోండి చూడండి, ఈ శివలింగం ఇలా ఉంటుందండి. చెట్టు కిందేనండి, చెట్టు కిందే ఈ శివలింగం అండి. ఇంకా దీనికి గుడి అంటూ ఏముండదు, గుడి అంటూ లేదు. చూస్తారు కదా శివయ్యని, చూస్తారు కదా. ఇక్కడంతా వాతావరణం కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రకృతి ఇంకా ఎంత బాగుంటుందంటే, ఇగోండి ఈ చుట్టూ చూసారా, ఈ చుట్టూ చూడండి, ఇగోండి చాలా చాలా వాతావరణం అయితే ఎంత బాగుంది కదండి, పల్లెటూరు వాతావరణం. ఇలా ఇంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ ఊరి చివరిలో ఈ శివలింగం అయితే వెలిసిందండి. ఇక్కడ చూసారా, ఈ చెట్టు కిందే శివలింగం అండి. దర్శనం చేసుకోండి శివయ్యని, మరొకసారి దర్శనం చేసుకోండి శివయ్యని. దర్శనం చేసుకొని శివయ్య కృపా కటాక్షాలు అయితే పొందండి. చాలా చాలా ప్రసిద్ధమైనటువంటి శివాలయం అండి ఇది. ఇగోండి ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందండి. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. అసలు నేను ఒక మొక్కనైతే చూపించాలని మీకు చూపిద్దామని వెళ్ళేటప్పటికి ఇలా ఇటైతే మళ్ళీ తిరగడం అయితే జరిగిందండి. నేను ఒక మొక్కను చూపిస్తానండి, అదైతే ఈ మధ్య డ్యామేజ్ అయిపోయింది. అదే రుద్రాక్ష అండి. రుద్రాక్ష మొక్క కూడా ఉందండి ఇక్కడ. అది ఇప్పుడైతే ఒక 10 సంవత్సరాలు ఏమో అవుద్దండి. 12 సంవత్సరాలకు ఒకసారి కాస్తుందట కదా రుద్రాక్ష. 10 సంవత్సరాలు అవుద్ది మ్యాక్సిమం అయితే. కానీ అది ఈ మధ్య ఒక గాలి మొన్న తుఫాన్కి అయితే పడిపోయిందండి. ఇదిగోండి, ఇదండి రుద్రాక్ష చెట్టు అండి. ఇది రుద్రాక్ష చెట్టు చూసారా? ఈ రుద్రాక్ష చెట్టు చాలా పొడవు పెరిగిందండి, చాలా పెద్దదైంది. కానీ అది ఆఫ్ అయితే కట్ అయిపోయిందండి. ఇగోండి మొన్ననే పడిపోయింది, సగం అయితే పడిపోయిందండి. ఇగోండి సగం పడిపోయింది, హాఫ్ పడిపోయింది. ఇంకా మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ చిగురు పెడుతుంది. చూడాలి ఇప్పుడైనా ఇంకెన్ని సంవత్సరాలు పట్టుద్దో ఏమో. రుద్రాక్ష చూద్దామనే ఉద్దేశంతో అనుకున్నాం కానీ కుదరలేదండి. దగ్గరికి కాస్తుందనే టైంకి అదైతే విరిగిపోవడం అయితే జరిగింది. అలా అండి. ఇప్పుడైతే నాకు ఇక్కడికి వస్తే ఇంకా వెళ్ళబుద్ధి కాదండి అసలు. ఈ శివాలయంకి వస్తే ఇంకా అలాగే ఇంకెక్కడే తిరగాలనిపిస్తుంది నాకైతే. ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి ఈ వాతావరణము. నాకు ఇంకా అలాగే ఎదురుగా అగో కనిపిస్తుంది కదా విగ్రహం శివయ్యది, ఆ ఎదురుగా కూర్చొని అయితే అలాగ చూస్తూనే ఉంటానండి నేను. నాకు చాలా చాలా బాగుంటుందండి ఇక్కడికి వస్తే, ఎంత మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ చెట్టు చూసారా ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ మొక్కలు కానీ ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వచ్చి ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకొని అయితే వెళ్తానండి నేను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఈ లైవ్లో మీకు ఈ శివాలయాన్ని చూపించాలనే ఉద్దేశంతోనే, విజయనగరం మండలం కాదండి, విజయనగరం డిస్ట్రిక్ట్ రాజాం మండలం, రాజాం మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్, ఆగూరు విలేజ్లో అయితే ఈ శివాలయం అయితే ఉందండి. ఇక్కడ చాలా విశిష్టమైనటువంటి శివాలయం అండి. ఇక్కడ చెట్టు కిందనే లింగం ఉంటుందండి. ఈ చెట్టు చూసారా, చాలా పెద్ద చెట్టు, రావి చెట్టు. ఈ రావి చెట్టు కింద ఈ శివలింగం అయితే ఉండడం జరిగిందండి. చూసారా, చూడండి ఒక్కసారి, మరొక్కసారి దర్శనం చేసుకోండి. Thank you అండి. ఈరోజు మీకు నేను ఈ లైవ్లో ఈ శివాలయాన్ని చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం అయితే జరిగింది. లైవ్లో మీరందరూ చూసిన వాళ్ళందరికీ ఆ శివయ్య కృపా కటాక్షాలు అయితే మీ అందరిపై ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ శివయ్యని. Thank you so much.